ఏమండో ఈ కర్పూరవల్లి అదేనండి, ఫ్రెష్గా ఉన్న వామాకులు కోసుకుని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాల పౌడరు, జీలకర్ర ఇవన్నీ దోరగా వేయించుకుని పక్కకు తీసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ కారానికి సరిపడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా చేసుకున్నటువంటి వామాకుని ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి రెండు టమాటాలు కానీ వంకాయలు కానీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తడి లేకుండా మొత్తం ఆకంతా కూడా పూర్తిగా వేగనివ్వాలండి. మనం మిక్సీ జార్లోకి పోపు సామాన్లన్నీ వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో ఉప్పు, కొంచెం చింతపండు, కొంచెం బెల్లం వేసుకుని తర్వాత మగ్గిన వామాకు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే వామాకు పచ్చడి రెడీ అవుతుంది. ఈ పచ్చడి కనుక వర్షాకాలంలో తింటే సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయండి. వంద రోగాలకి దివ్య ఔషధం ఈ పచ్చడి.